ఈరోజు ములుగు అనేది బాగా అటవీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతాలు, అత్యంత వెనుకబడినటువంటి జీవన ప్రమాణాలతో ఉన్నటువంటి ఆదివాసీలు గాని ఇతర దళిత మరి గిరిజన వర్గాలు కూడా పెద్ద ఎత్తున ఉన్న దృష్ట్యా మరి ఈ జిల్లా రాష్ట్ర సరిహద్దుకు కూడా రాష్ట్ర కేంద్రానికి కూడా మారుమూల ప్రాంతంలో ఉంది కాబట్టి మీరు ఈ యొక్క హెల్త్ ప్రొఫైల్ కింద సెలక్షన్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అదే విధంగా మంత్రి హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ములుగు యొక్క చరిత్ర చూద్దా ట్రైబల్ జాతర కూడా ఇక్కడే ఉంది, లక్షలాది మంది వస్తా ఉంటారు. అదే విధంగా రాష్ట్రంలో కూడా టూరిజం హబ్ గా కూడా వెలుగొందుతా ఉంది, పెద్ద ఎత్తున టూరిస్టులు కూడా వస్తా ఉన్న క్రమంలో అదే కాకుండా గోదావరి పరివాహక ప్రాంతం కూడా ఇక్కడే ఉండడం తోటి ఇసుక రవాణా కూడా జరుగుతా ఉంది. దీంతో పెద్ద ఎత్తున యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మరి జిల్లా హాస్పిటల్ గా వారి ఆ యొక్క సంపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి వైద్య సిబ్బందిని, స్టాఫ్ ను కూడా ఏర్పాటు చేయాలని తక్షణమే, అదే విధంగా మెడికల్ బడ్జెట్ కూడా కొంత ఎక్కువ ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇవాళ జిల్లా ఆసుపత్రిగా మరి శంకుస్థాపనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు, అదే విధంగా చుట్టుపక్కల నాలుగైదు నియోజకవర్గాలకు కూడా సెంటర్ గా ఉంది, రెండు మూడు రెండు రాష్ట్రాలకు కూడా సెంటర్ గా ఉంది. టూరిజము, మరి యునెస్కో, మనం అందరం చూసినటువంటి యునెస్కో కూడా ఇక్కడే మా ములుగు ప్రాంతంలోనే ఉంది కాబట్టి రామప్ప టెంపుల్, ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని మరి ఆ మంత్రి గారు అదే విధంగా ముఖ్యమంత్రి గారు ఆలోచించి మా ములుగు మెడికల్ కాలేజీని కూడా త్వరలో ప్రకటించాలని మనస్ఫూర్తిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే విధంగా ట్రైబల్ యూనివర్సిటీ కూడా పూర్తిగా ఇంకా కాలేదు. ఎప్పుడు మాట్లాడినా కేంద్రం వాళ్ళు కూడా రాష్ట్రం మీదనే, మొన్న కూడా మరి మేడారం జాతర సందర్భంగా మేము అన్ని స్టార్ట్ చేయలేదని అంటున్నారు కాబట్టి మరి దయచేసి ఆ విషయాన్ని కూడా మీరు ఇద్దరు ముగ్గురు మంత్రులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు కాబట్టి దానికి కూడా ఒక స్పష్టత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వెనుకబడ్డ ప్రాంతాలు మిగతా ప్రాంతాలతో సమాంతరంగా నిధుల కేటాయింపు గాని అభివృద్ధి గాని జరిగినప్పుడే మరి సమాజంలో రాష్ట్రంలో అంతరాలు లేకుండా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెంది తెలంగాణ ప్రాంతం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్తది. కాబట్టి డెవలప్ అయిన ప్రాంతాలలోనే డెవలప్మెంట్ కాకుండా డెవలప్ కు దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం గారికి తెలియజేసుకుంటూ.